సీఎం రేవంత్ రెడ్డి బనకచర్ల వ్యాఖ్యలకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబుకు మద్దతు తెలిపే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడారంటూ విమర్శించారు. చంద్రబాబు డైరెక్షన్లో రేవంత్ రెడ్డి బనకచర్ల స్పీచ్ ఉందని జగదీష్ రెడ్డి ఆరోపించారు. మిగులు జలాల అంశం తేలేదాకా ప్రాజెక్టులు మొదలు పెట్టొద్దన్నారు. బనకచర్ల ప్రాజెక్టుకి తెలంగాణ ప్రభుత్వం అడ్డుకోవాల్సిందేనని జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు.
నిన్న చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారి ఇద్దరు అవగాహన ఉపన్యాసాల్ని విన్నాం. ఎంత స్పష్టమైన అవగాహనతో ఉన్నారో ఇద్దరు కూడా. బనకచర్ల కట్టి తీర్థమని, బనకచర్లలో ఏదో వృధా జలాలు, సముద్రం పోయే జలాలు మా మీద చెల్లిపోతున్నాయి, మేము వరదలు భరిస్తంగా నీళ్లు వాడుకోమా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. రేవంత్ రెడ్డి మాత్రం ఆ విషయాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాళేశ్వరం లేనే లేదు అని ఏదైతే చెప్పిండో ఇది కేవలం బనకచర్ల కొరకే. చంద్రబాబు నాయుడు ఉపన్యాసానికి మద్దతుగానే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు తెలంగాణ. రెండు వేరు వేరు ఉపన్యాసాలు కావు, ఒకటి ఒకటి పోటీ ఉపన్యాసాలు కావు. చంద్రబాబు మాట్లాడిన దానికి సపోర్టుగానే రేవంత్ రెడ్డి మాట్లాడిండు. కాళేశ్వరం ఉన్నది, కాళేశ్వరం నుంచి మేము 240 టీఎంసీల నీళ్లు వాడుతున్నాం, అందుకే గోదావరిలో చుక్క నీళ్లు కూడా లేవు, ఎట్టి పరిస్థితుల్లో కూడా బనకచర్ల కట్టడానికి వీలు లేదు అని చెప్పి చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన ఆ విధంగా ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి లేనే లేదు కాళేశ్వరం అని మాట్లాడడం అంటేనే చంద్రబాబుకు వంత పలకడము.